ఈ రెండు బికమ్స్, ఈ రెండు డెట్ అంటారు. ఈ రెండు డెట్ చూస్తే chandrababu Naidu గారు దిగిపోయే నాటికి chandrababu Naidu గారు దిగిపోయే నాటికి రెండు లక్షల యాభై ఏడు వేల కోట్లు ప్లస్ ఈ యాభై ఐదు వేల కోట్లు అంటే మూడు లక్షల పదమూడు వేల కోట్ల రూపాయలు chandrababu Naidu గారు దిగిపోయే నాటికి అప్పులుంటే, మా ప్రభుత్వం వచ్చేసరికి ఎన్నికి బొమ్మ మా ప్రభుత్వం వచ్చేసరికి ఆ అప్పులు వీళ్ళు చూపించిన దాని ప్రకారమే నాలుగు లక్షల తొంభై మా ప్రభుత్వం దిగిపోయే నాటికి మా ప్రభుత్వం దిగిపోయే నాటికి గవర్నమెంట్ అప్పులు నాలుగు లక్షల తొంభై ఒక్క వేల ఏడు వందల డెబ్బై నాలుగు కోట్లు ప్లస్ గవర్నమెంట్ పూచీపడ్డ అప్పులు లక్ష యాభై నాలుగు వేల కోట్లు, అంటే రెండు కలిపితే ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్ల రూపాయలు. అంటే వాళ్ళు chandrababu Naidu హయాంలో మూడు లక్షల పదమూడు వేల కోట్లు ఉన్న అప్పులు మా హయాంకి వచ్చేసరికి, మా హయాం అయిపోయేసరికి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అప్పులుగా వాళ్ళంతకు వాళ్ళే చూపించడం జరిగింది. మరి ఎక్కడ పద్నాలుగు లక్షలు, ఎక్కడ పది పది పదకొండు లక్షలు, ఎక్కడ పన్నెండున్నర లక్షలు, ఎక్కడ పది లక్షలు, చివరికి వచ్చేసరికి ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లకు తెంచినారు. ఒకసారి నెక్స్ట్ స్లైడ్ లేక బామ్మ. ఇప్పుడు ఎవరెవరి హయాంలో ఎవరెవరి హయాంలో ఎంతెంత అప్పులు చేసినారు, ఆ అప్పులకు సంబంధించి గ్రోత్ రేట్ ఎంత అంటే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్, ఇది వెరీ ఇంపార్టెంట్. అంటే ఎవరి హయాంలో కూడా సగటున అప్పుల వార్షిక వృద్ధి రేటు ఎంత, compounded annual growth rate growth rate ఎంత అని చూస్తే chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చే నాటికి లక్ష ముప్పై రెండు వేల అప్పులు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటే, chandrababu Naidu గారు అధికారం దిగిపోయే నాటికి మూడు లక్షల పదమూడు వేల పద్దెనిమిది కోట్లు అప్పులు. అంటే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అంటే వార్షిక అప్పుల సగటు వార్షిక వృద్ధి rate nineteen point five four percent ఆయన హయాంలో ఆయన అప్పులు చేస్తే, మా హయాంలో, మా ఐదేళ్ల కాలంలో మా హయాంలో మూడు లక్షల పదమూడు వేల కోట్లు ఆరు లక్షల నలభై ఆరు వేల కోట్లు అయింది. అంటే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ అంటే అప్పుల సగటు వార్షిక వృద్ధి రేటు మా హయాంలో ఆయన కన్నా తక్కువ పదహైదు పాయింట్ ఆరు ఒక్క శాతం. అంటే chandrababu Naidu గారి కన్నా ఏకంగా నాలుగు శాతం తక్కువ. పోనీ లేబ్బా అప్పులు అంటున్నారు కాబట్టి ఇంకా ఒక అడుగు ముందుకేద్దాం, ఇంకా ఒక అడుగు ముందుకేసి నాన్ గ్యారంటీడ్ అప్పు కూడా తీసుకుందాం. నాన్ గ్యారంటీడ్ అప్పు కూడా తీసుకుంటే పవర్ సెక్టర్కు ప్రధానంగా ఉంటాయి కాబట్టి అది కూడా తీసుకుందాం. అది కూడా తీసుకుంటే chandrababu Naidu గారి హయాంలో ఎనిమిది వేల ఆరు వందల ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలు ఉన్న నాన్ గ్యారంటీడ్ పబ్లిక్ సెక్టర్ కార్పొరేషన్స్కి సంబంధించిన నాన్ గ్యారంటీడ్ డెట్ ఆయన హయాం ముగిసే లోపల డెబ్బై ఏడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లకు తీసుకుపోయినాడు. డిస్కాములన్నీ, పవర్ సెక్టర్ కార్పొరేషన్స్ డిస్కాములు ప్రధానంగా డెబ్బై ఏడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు తీసుకుపోయిన నాన్ గ్యారంటీడ్ డెట్ యాభై నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం పెరిగింది. మేము డిస్కాములను కాపాడడానికి public sector corporations non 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 guaranteed liabilities అయినా కూడా దానిని తగ్గించే కార్యక్రమం మేము చేసినాం. మా హయాంలో point four eight percent minus, అంటే డెబ్బై ఏడు వేల కోట్లు ఉంటే దాన్ని డెబ్బై ఐదు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లకు తగ్గించడం పెరక్కపోగా. తీరా ఈ గవర్నమెంట్ డెట్ ఒక్కసారి చూస్తే గ్యారె గవర్నమెంట్ అప్పు, గ్యారంటీడ్ అప్పు, నాన్ గ్యారంటీడ్ అప్పు అన్ని కేటగిరీస్లో కూడా చూస్తే chandrababu Naidu గారు ఎక్కే నాటికి లక్ష నలభై వేల కోట్లు, chandrababu Naidu దిగే నాటికి మూడు లక్షల తొంభై వేల కోట్లు. అంటే కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ ఇరవై రెండు పాయింట్ ఆరు మూడు శాతం. మా హయాంలో మూడు లక్షల తొంభై వేల కోట్లు కాస్త ఏడు లక్షల ఇరవై ఒక్క వేల కోట్లు అయింది. అంటే compounded annual growth rate thirteen point five seven percent. నిజంగా ఏదైనా అవార్డు ఏదైనా ఇవ్వాలనంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి పిలిచి అవార్డు ఇవ్వాలి. వాస్తవం చెప్పాలంటే ఫైనాన్సెస్ ఇంత చక్కగా నడిపినందుకు.